అందరికీ ఐదు ప్రాణాలుంటే నాకు ఆరో ప్రాణం ఉంది. ట్రై చేసుకో.
స్టాప్!
బ్రహ్మ ఇటు రాస్తాడు, అల్లా ఇటు రాస్తాడు. ఇక్కడ రాసి లేనిదే ఇక్కడ ఎలా కాలుస్తావు భాయ్?
బ్రహ్మ నీ చావు ఈ రివాల్వర్తో కాదు, నా చేతుల్లో రాసి పెట్టాడు.
అచ్చా, తెలుసుకుందామా?
నిన్ను సంపడమే నాకు శుభకార్యం. ఇప్పుడే ఇక్కడే నీకు సావుని చూపిస్తా.
నన్ను చూడాలంటే చావు కూడా నా పర్మిషన్ కావాలరా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను.
నువ్వే కొట్టి నువ్వే హాస్పిటల్కి తీసుకొచ్చావా?
ఏం చేయమంటారు సార్, గుండెలో రాముడున్నాడు, పిడికిట్లో పరశురాముడున్నాడు. ప్రేమ ప్రేమే, పౌరుషం పౌరుషమే. మంచికి మంచి, పంచికి.